హాయ్ అండి, welcome to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో చాలా స్పెషల్గా రెస్టారెంట్ స్టైల్లో గోబీ మంచూరియన్ రెసిపీని చూపించబోతున్నాను. యాజ్ it is restaurant టేస్ట్తో అయితే ఈ మంచూరియన్ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ఈ గోబీ మంచూరియన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. నేను ఇక్కడ పెద్ద సైజ్ కాలీఫ్లవర్ని ఒకటి తీసుకున్నాను. ఈ కాలీఫ్లవర్ను మరీ పెద్దగా కాకుండా అలాగని చిన్నగా కాకుండా మీడియం సైజులో ఈ విధంగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఏదైనా గిన్నెతో నీళ్లను బాగా మరిగించుకోవాలి. బాగా మరుగుతున్న నీళ్లలోకి కాలీఫ్లవర్ ముక్కలను వేసేసేయాలి. ఈ కాలీఫ్లవర్ను 70% ఉడికించుకోవాలి. ఈ కాలీఫ్లవర్ మరీ ఎక్కువగా ఉడికినట్లయితే మనం మంచూరియా చేసుకున్నప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ అయిపోతుంది. ఇలా 70% ఉడికిన కాలీఫ్లవర్ను వేరొక బౌల్లోకి సెపరేట్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికితే సాఫ్ట్ అవుతుంది కాబట్టి చల్ల వాటర్ యాడ్ చేసి నీళ్ళు మొత్తం వంపేసేయాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, 3 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్, అలాగే 2 టేబుల్ స్పూన్లు శనగపిండి, ఇందులోనే 3 టేబుల్ స్పూన్ల మైదా వేసేసి ముక్కలకి పిండిలన్నీ బాగా పట్టేలా ఒకసారి కలిపేసేయాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ మొత్తం పిండి అంతా ముక్కలకు పట్టేలా కోట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ముక్కలకు పిండిని పట్టించి పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి మీద పెనం పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడగా నూనె వేసి నూనె బాగా మరిగిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా కాలీఫ్లవర్ని ఆయిల్లో వేసేసేయాలి. మరీ దగ్గరగా కాకుండా కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చి వేసుకుంటే ఒకటికొకటి అంటుకోకుండా బాగా ఫ్రై అవుతాయి. వేసిన వెంటనే గరిటె పెట్టకుండా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలి. లేదంటే పిండి గరిటెకి అంటిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వేరొక సైడ్కి తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ఎలా తిన్నా కూడా క్రిస్పీగా చాలా బాగుంటాయి. అదేవిధంగా మిగిలిన వాయిని వేసేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన కాలీఫ్లవర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్ని బౌల్ తీసుకుని ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా పల్చగా ఈ విధంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఉంటే ఐరన్ కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా మరిగిన తర్వాత చిన్నగా కట్ చేసిన అల్లం తరుగు, ఒక స్పూన్ వెల్లుల్లి తరుగు వేసుకుని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పులో సగానికి ఉల్లిపాయ ముక్కలు అలాగే క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక spoon red chilli sauce. Red chilli sauce లేనట్లయితే గ్రీన్ చిల్లీ సాస్ అయినా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఒక spoon tomato sauce, half spoon soya sauce, అలాగే ఒక స్పూన్ వెనిగర్ వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ అలాగే పావు స్పూన్ మిరియాల పొడి వేసుకుని బాగా కలిపేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఇందులో వేసేసి బాగా కలిపి ఇంకో అర నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ను ఇందులో వేసేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. దించే ముందు కొద్దిగా ఉల్లికాడలు అలాగే దించే ముందు కొద్దిగా కొత్తిమీర అలాగే ఉల్లికాడలు వేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో గోబీ మంచూరియాని ఎంజాయ్ చేయొచ్చు. హోటల్స్లో, రెస్టారెంట్లలో విపరీతంగా ఫుడ్ కలర్స్ అలాగే టేస్టింగ్ సాల్ట్ని యూస్ చేసేస్తుంటారు. అలాంటివి ఏమీ యూస్ చేయకుండా మంచి టేస్ట్తో ఈ మంచూరియాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మంచూరియా చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది. మరి వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.